ఇసుక విధానం వల్ల సైజబుల్ నెంబర్ పీపుల్ చాలా ఎఫెక్ట్ అయ్యారు. వాళ్ళందరికీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని నేను అనుకుంటున్నాను.
లేదు, ఒక మాట చెప్తాను గురుగారు.
మీరేమనుకుంటున్నారో చెప్పండి.
ఆ రోజు ఎవడి జేబులోకి వెళ్ళినా లెక్కలేదు.
అన్
ఆ రోజు దోపిడీ జరిగిందని చెప్పి ఇవాళ మమ్మల్ని ఇష్టపడేటువంటి, మా మీద వల్లమాలిన ప్రేమ ఉన్నటువంటి మీడియా మాట్లాడదు. మేము మాత్రం ఇసుక లేదు, ఇసుక లేదు, ఇసుక వర్షాకాలంలో ఇసుక టైట్ వస్తే మిగతా రోజుల్లో బాగుంటుంది.
అవును. అప్పుడు మీరు ఫ్రీగా ఇవ్వచ్చు కదా! వర్షాకాలం మినహాయించి. ఎందుకు ఇవ్వట్లేదు ఇసుక?
ఫ్రీగా ఇవ్వటం ఏంటి? ఫ్రీ మా పాలసీ ఇది, ఒక్కొక్కటిది ఒక్కొక్క పాలసీ. ఫ్రీగా ఇవ్వాలంటే ఏంటి మీ ఉద్దేశం? ఎవరు ఇవ్వాలి ఫ్రీగా?
మీ మీరే
మొన్నటిదాకా మొన్న ఫ్రీగా, అలాగా అండి, మొన్న ఫ్రీగా ఎవరు ఇచ్చారు? ఫ్రీగా ఇస్తే లారీ ఇసుక ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఎందుకు వెళ్ళింది ఐదేళ్లలో? పాత ప్రభుత్వంలో ఇసుక ఎంత, లారీ ఎంత ఉంది? ఫ్రీ అయితే ఫ్రీగా వెళ్ళాలి కదా.
అవును. అప్పటికి ఇప్పటికి రేట్ ఏం తేడా లేదండి. కానీ మీరు అప్పుడు అది చేశారని చెప్తున్నారు. మీరు అదే చేస్తున్నారు కదా ఇప్పుడు వ్యాపారం.
మేము ఎక్కడ చేస్తాం? ప్రభుత్వానికి డబ్బులు వస్తున్నాయి ఖజాకి, వేల కోట్ల రూపాయలు ఖజానాకు వస్తుంటే
సరే, పవన్ కల్యాణ్ గురించి, ఎందుకంటే పవన్ పవన్ కల్యాణ్ గురించి మిమ్మల్ని అడగాలి, ఎందుకంటే ఆయన ఎప్పుడు మాట్లాడినా మీరే వస్తారు కాబట్టి ప్రెస్
పవన్ కళ్యాణ్ పేరు అనగానే
ఆయన కూడా నన్నే తీస్తూ ఉంటాడు కాబట్టి
కాన్ఫరెన్స్లో. సో అందుకోసము అంటే మీరు
క- ఏ- సరే
నేను ఎందుకు వస్తా అంటే ఆయన ఎప్పుడు నా పేరు తీస్తాడు కాబట్టి నేను వస్తాను.
మీరు పవన్ కళ్యాణ్ని ఎట్లా చూస్తారు?
నాని.
అంటే ఒక మెచ్యూర్డ్ పొలిటీషియనా, లేకపోతే ఒక సినిమా యాక్టరా, ఒక కుల నాయకుడా?
అన్నిటికంటే కూడా పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారి యొక్క అభివృద్ధి కోసం, చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ మేలు కోసం ఎంతకైనా నిలబడేటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు.
అంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించాడు కదా సార్ ఆయన.
ఎక్కడ వ్యతిరేకించాడు?
ఆయన చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా.
ఎవరు చెప్పారు? ఆయన ఎవరిని పెట్టమంటే ఆయన్ని. అక్కడ నువ్వు పవన్ కళ్యాణ్ జనసేనను పెట్టు, లేదా పెట్టిన తర్వాత తీసేసి గబాలను బీఎస్పీని పెట్టు అంటే బీఎస్పీని. చంద్రబాబు నాయుడు మొత్తం బీఫారాలని చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. బీ రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారికి బీఫారాలని ఎవరు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో నడిచినాయి.
That is wild allegation. <laughs>
మీరు అట్లాంటి ఆఖరికి ఏమండి, వేరే గురుగారు వినండి, గురుగారు వినండి, కేఏ పాల్ బీఫారాలు కూడా చంద్రబాబు డైరెక్షన్లో నడిచినాయి. అది మీకు కావాలంటే నిరూపిస్తాను నేను.
సరే.